ఈ భాషోత్పత్తి వాదాలలో మొదటగా మనం చూడాల్సింది ఏంటంటే బౌ బౌ వాదాన్ని చూడాలి. బౌ బౌ వాదం అంటే ఏంటంటే శాస్త్రవేత్తలు చెప్పింది ఏంటంటే పక్షులు, పశువులు అవి చేసేటువంటి శబ్దాలకు అనుగుణంగా భాష పుడుతుంది అని చెప్పేసి ఒక ప్రతిపాదన చేశారు. దీన్ని లిబ్నేజ్ అనేటువంటి శాస్త్రవేత్త చెప్పడం జరిగింది. ఇప్పుడు కా కా అనేటువంటిది కాకి అయ్యింది, కొక్కురోకో అనేది కోడి అయ్యింది, తినడానికి మనం తింటాం కాబట్టి అది తిండి. అంటే ఆ పదాల యొక్క స్వరూపం, అవి చేసేటువంటి సౌండ్లు లేదా వాటికి ఉన్న లక్ష్యాన్ని బట్టి భాష పుడుతుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దీన్ని ధ్వన్యానుకరణ వాదం అని కూడా అంటారు. అంటే ధ్వని ద్వారా భాష పుడుతుంది అనేటువంటిది చెప్పడం అనేది మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. అయితే ఈ వాదంలో ముఖ్యంగా